సహాయం కోసం ఎదురు చూస్తూనే అకౌంట్ నెంబర్స్ ఇస్తున్నాను ప్రతి వీడియోలో కూడా. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, వీలైతే నెలవారీ సహాయం చేయండి, లేదు బల్క్గా ఒకసారి చేయగలుగుతా ఉంటే సహాయం చేయండి.
అక్కడ హుండీ ఉంది, ఆ హుండీలో వేసేయండి, ఫోటో తీసుకోండి. అక్కడ వెయ్యండి, ఇక్కడ తీసుకోండి. అక్కడ వంద, ఇక్కడ దంద, అది మీ వంద.
శివశక్తి సంస్థ ఒక స్వీయ భవనాన్ని తయారు చేయాలనే కోరికని నా దగ్గర వెలుబుచ్చారు. చాలా శక్తి ఉన్న వాళ్ళందరూ ఒక ఐదు వేల రూపాయలు చదరపు అడుగు అని చెప్తున్నారు కాబట్టి ఒక రెండు వేల మందిని కలిసి గనక మనం డొనేట్ చేస్తే అయిపోతుంది.
చాలా దిగ్విజయంగా అనుకున్న దానికన్నా ఎక్కువగా హిందూ బంధువులందరూ కూడా మద్దతు పలికి శివశక్తి కార్యాలయం నిమిత్తం చేపట్టినటువంటి నిధి సేకరణని విజయవంతం చేశారు.
బ్యాంకులో ఇరుకున్న రెండున్నర కోట్ల రూపాయల ఆస్తులను విడిపించడానికి దేవిరెడ్డి గారితో కలిసి కరుణాకర్ గారు చేసిన ప్లానే ఇది.
కనీసం ఒక పది రూపాయలైనా పర్లేదు, యాభై రూపాయలైనా పర్లేదు, ఎంత ఇచ్చినా పర్వాలేదు. దాన్ని బెగ్గింగ్ అంటారు.